రామ్టాక్కి తిరిగి స్వాగతం. జమ్మూ కాశ్మీర్ ఒక్క 2 రోజుల్లో 18వ తేదీ మొదటి దఫా ఎన్నికలు జరగబోతున్నాయి, ఫస్ట్ ఫేజ్. కాకపోతే ఊహించిన దానికన్నా చాలా భిన్నంగా ఉంది. రోజు రోజుకి రాజకీయాలు మారిపోతున్నాయి. సౌత్ కాశ్మీర్ ఉగ్రవాదులకు అడ్డా, కుల్గాం, షోపియాన్, పుల్వామా, అనంతనాగ్. అలానే ఈశాన్య జమ్మూ అనుకోండి, కిష్ట్వార్, దొడ్డ, రాంబన్. ఇక్కడ కూడా ఇటీవల జరుగుతున్నాయి కాల్పులు కూడా. అంటే ఫారెస్ట్లు ఎక్కువ ఉంటాయి, ప్రజల్లో పెద్ద మద్దతు లేకపోయినా ఫారెస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ జరుగుతుంది మొదటి ఫేజ్లో ఈ ఎన్నిక. మొన్నే ఒక 2 రోజుల క్రితం అనుకుంటాను, మోడీ ఓ పెద్ద ర్యాలీ, అతిపెద్ద ర్యాలీ దోడాలో ఫస్ట్ టైం 42 సంవత్సరాలతో ప్రధాని దోడాకి వెళ్ళటం, అక్కడ ఒక ర్యాలీ జరిపాడు. ఉగ్రవాదుల్ని, నేషనల్ కాన్ఫరెన్స్ని, పీడీపీని చీల్చి చెండాడాడు. అమిత్ షా ఈరోజు 16వ తేదీ చివరి రోజు క్యాంపెయిన్కి, ఫస్ట్ పేజీకి. ఇవాళ జమ్మూలో జరిగే ఈ 3 జిల్లాల్లో, జమ్మూ ప్రాంతంలో 3 ఎన్నికల సభల్లో పాల్గొంటున్నాడు. సో చాలా సీరియస్గా తీసుకుంది బీజేపీ. అఫ్కోర్స్ ఏ ఎన్నికనైనా బీజేపీ అట్లానే తీసుకుంటుంది అనుకోండి, అది వేరే విషయం. సో ఇవాళ జమ్మూ వరకు నేను లాస్ట్ టైమే చెప్పాను మీకు, అసలు ఆశ్చర్యకర పరిణామం ఏం లేదు. BJP versus National Conference Congress అంటే స్ట్రైట్ ఫైట్. ఎవరు గెలిచినా ఎవరు ఓడినా స్ట్రైట్ ఫైట్. అఫ్కోర్స్ గెలవటం కూడా నేను ముందే చెప్పాను, జమ్మూ వరకు బీజేపీ అత్యధిక స్థానాలను గెలుచుకుంటుంది, దాంట్లో ఎవరికీ డౌట్ ఉండాల్సినటువంటి అవసరం లేదు. మీకు ఇంట్రెస్టింగ్ ఫినామినా అంతా కాశ్మీర్ వ్యాలీలో జరుగుతూ ఉంది. ఏంటంటే నిన్న ఒక ఎన్నికల ఒప్పందం కుదిరింది. That is very important. ఎవరి మధ్య? అవామీ ఇతిహాద్ పార్టీ, అంటే ఈ రషీద్ ఇంజనీర్ ఉన్నాడు కదా, జైలు నుంచి బెయిల్ మీద వచ్చాడు బయటికి, ఆయన పార్టీ ఇవాళ ఆయన పార్టీను జమాత్ ఇస్లామే, అసలు ఈ అతిపెద్ద మతవాద సంస్థ, అసలు హిజ్బుల్ ముజాహిదీన్కి మాతృ సంస్థ అనుకోండి. ఈ రెండిటి మధ్య సంప్రదింపులు జరిగినాయి. జమాత్ ఇస్లామీ మీద నిషేధం ఉంది, అందుకని వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నారు వాళ్ళ క్యాండిడేట్స్. సో ఆ ఒప్పందం, వాళ్ళు ఒక ఎన్నికల ఒప్పందం చేసుకున్నారు.
కుల్గాం, పుల్వామా ఈ రెండు జిల్లాల్లో జమాయత్ ఇస్లామే ఇండిపెండెంట్లు నిలబెట్టింది. అక్కడ రషీద్ ఇంజనీర్ పార్టీ వాళ్ళకి మద్దతు ఇస్తారట. మిగతా కాశ్మీర్లో అవామీ పార్టీ, అవామీ ఇత్తిహాద్ పార్టీ, అదే రషీద్ ఇంజనీర్ పార్టీ పోటీ చేసే చోట ఈ జమాయత్ ఇస్లామే వాళ్ళకి మద్దతు ఇస్తుందట. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రెండు వేర్పాటువాద సంస్థలు. ఎందుకు వేర్పాటువాద సంస్థ అంటే ఎన్నికల్లో పోటీ చేయటం వరకు ఆహ్వానిద్దాం, ఎందుకంటే ఆయుధాలు పట్టుకోకుండా ఎన్నికలకి సిద్ధమయ్యారు కాబట్టి. రషీద్ ఇంజనీరు పీడీపీలో కూడా ఆయన్ని మినిస్టర్గా కూడా ఉన్న వ్యక్తి. ఈ జమాయత్ ఇస్లామే 1987 ఎన్నికలు రిగ్గింగ్ జరిగిన తర్వాత ఇంతవరకు కూడా ఎన్నికల్లో పాల్గొనలే, ఇదే మొదటిసారి పాల్గొంటుంది. కాకపోతే ఈ మతవాద వేర్పాటువాద సంస్థలు ఏదైతే రషీద్ ఇంజనీరు ఎంత చెప్పినా వేర్పాటువాద సంస్థలు, అతను అరెస్ట్ అయ్యి ఉపా కింద ఉంద కూడా వాళ్ళకి తీవ్రవాదులకి డబ్బులు పోగు చేసి ఇచ్చాడనేటువంటి అభియోగం మీదే జైల్లో ఉన్నాడు, తిహార్ జైల్లో. సో ఇప్పుడు వీళ్ళిద్దరు కలవటం వల్ల రాజకీయాల్లో వడివడిగా మార్పులు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇన్నాళ్ళ నుంచి నేషనల్ కాన్ఫరెన్సు ఏమనుకుందంటే అసలు మాకు ఢోకా లేదు, 100% మేమే రాబోతున్నాం తిరిగి అధికారంలోకి, బీజేపీకి అంత సీన్ లేదనేటువంటి భావనలో, అంటే కాంగ్రెస్తో ఎలియన్స్ కూర్చుకోవటంతో ఎడ్జ్ మాకుందనేటువంటి భావన నేషనల్ కాన్ఫరెన్స్కి ఉండేది. ఏదైతే కాశ్మీర్ వ్యాలీ నేషనల్ కాన్ఫరెన్స్కి ప్రధానమైనటువంటి ఎరీనా అనుకున్నారో అక్కడ ఈ రెండు పార్టీలు ఇప్పుడు గట్టి పోటీ ఇచ్చేటట్టుగా కనపడుతున్నాయి. ఎందుకంటే బారాముల్లా లోక్సభలో ఓడిపోయాడు ఒమర్ అబ్దుల్లా, అప్పుడేదో సానుభూతి అనుకున్నారు జైల్లో గెలిపిస్తే జైలు నుంచి బయటకు వస్తాడని. ఇవాళ అది కాదు అసలు. వీళ్ళు ఏంటంటే ఇది ఈ వేర్పాటువాద సెంటిమెంట్ని బాగా రెచ్చగొడుతున్నాయి ఈ రెండు పార్టీలు. వాళ్ళు రెచ్చగొడుతున్నారు నేషనల్ కాన్ఫరెన్స్, తేడా ఏం లేదు. వాళ్ళు కొంచెం సాఫిస్టికేటెడ్గా ఉంటే వీళ్ళు కొంచెం మొరటగా ఉన్నారు, అంత తేడా ఏమీ లేదు, దీనికి మించి ఇంకేం లేదు. అందుకని ఏమైపోయింది, మొదట్లో బీజేపీనే టార్గెట్ చేసినటువంటి నేషనల్ కాన్ఫరెన్సు ఇవాళ ఈ అవామీ ఇతిహాద్ పార్టీలను జమాయత్ ఇస్లామీ ఇండిపెండెన్స్ని టార్గెట్ చేస్తుంది. ఏం చెప్తున్నారు, రషీద్ ఇంజనీర్ని ఇప్పుడే జైలు నుంచి ఎందుకు బయటకు వచ్చారు, బెయిల్ ఎట్లా ఇచ్చారు? బెయిల్ ఇచ్చింది కోర్టు, ప్రభుత్వం కాదు. కానీ వీళ్ళు ఇదేంటంటే దాన్ని అడ్డం పెట్టుకొని బెయిల్ వచ్చిందంటే బీజేపీతో సంబంధాలు ఉన్నాయని చెప్పి చాలా పెద్ద ఎత్తున ఫరూక్ అబ్దుల్లా, ఒమర్ అబ్దుల్లా ప్రచారం చేస్తున్నారు. లేకపోతే వాళ్ళకి గెలవాలంటే అది ఒక్కటే ఏదో. ఇప్పుడు కాంగ్రెస్ లోక్సభ ఎన్నికలు ఏం చెప్పొచ్చింది? రాజ్యాంగాన్ని తీసిపారేస్తున్నారు, రిజర్వేషన్లు ఎత్తేస్తుంది బీజేపీ అని చెప్పొచ్చింది. ఎన్నికల్లో గెలవటానికి ఎటువంటి పద్ధతులైనా చేస్తారు. అందులో కాంగ్రెస్కి ఇది అలవాటు. కాంగ్రెస్ను వ్యతిరేకించే పార్టీల్ని ఏదైనా సరే ఇవన్నీ బీజేపీ బి టీమ్ అని చెప్పి ఒక ముద్ర వేసేస్తారు ముందు. ప్రజల్లో ఇష్యూ మీద కాకుండా ఒక రాంగ్ నోషన్ తోటి ప్రజల మనసులను మార్చాలని చెప్పి అందుట్లో సిద్ధహస్తురాలు కాంగ్రెస్ పార్టీ. సో ఇక్కడ కూడా అదే చేస్తూ ఉంది. అయితే అసలు నిజమేంటి? ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. అసలు నిజమేంటి? నిజంగానే ఈ అవామీ ఇత్తిహాద్ పార్టీ, జమాయత్ ఇస్లామీ బీజేపీ వాళ్ళని పరోక్షంగా మద్దతిస్తుందా, ఎంకరేజ్ చేస్తుందా? ఇది మనం అసలు దీని మీద ఒకసారి చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ విపరీతంగా ప్రచారం చేస్తుంది, నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ కూడా. మీరు ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల ప్రచార సరళి చూడండి, ఎక్కడైనా సరే ఉగ్రవాదం విషయంలో మెతక వైఖరి బీజేపీ అనుసరించినటువంటి ఘటన ఉందా? నిన్నటికి నిన్న దోడాలో మొన్న రెండు రోజుల క్రితం మోడీ వెళ్ళినప్పుడు కూడా ఉగ్రవాదాన్ని చీల్చండాడు. నేషనల్ కాన్ఫరెన్స్ పీడీపీనే ఉగ్రవాదానికి మద్దతు ఇస్తున్నారని చెప్పి మాట్లాడుతున్న వ్యక్తి ఎలా మీకు అవామీ ఇతిహాద్ పార్టీ కానీ జమాయత్ ఇస్లామీకి మద్దతు ఇస్తారని నమ్మాలో చెప్పండి. ఒక్క సంఘటన చెప్పండి మీరు. కేవలం అతనికి కోర్టు బెయిల్ ఇచ్చినంత మాత్రాన బీజేపీకి అనుకూలంగా ఉన్నట్ట? ఆయన వచ్చి ఏం మాట్లాడుతున్నాడు? బీజేపీకి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నాడు? ఆర్టికల్ 370 రద్దు దారుణం అని మాట్లాడుతున్నాడు. ఎందుకంటే వాళ్ళు అసలు ఎందుకు సపోర్ట్ చేస్తారు బీజేపీని? ఎటువంటి పరిస్థితుల్లో కూడా సపోర్ట్ చేయరు. కానీ ఇది ప్రధానంగా ఎందుకు వస్తుందనంటే వీళ్ళు అన్ని చోట్ల పోటీ చేయాలి. ఒకటి నంబర్ 1, బీజేపీ అన్ని చోట్ల పోటీ చేయాలి. కాశ్మీర్ వ్యాలీలో 47 సీట్లకి 19 సీట్లే పోటీ చేస్తున్నారు. మిగతా 28 సీట్లు కూడా పోటీ చేయట్లే. కాబట్టి డౌట్ వస్తుంది ఏంటి వీళ్ళకి, వీళ్ళు రషీద్ ఇంజనీర్నో జమాయత్ ఇస్లామీనో వీళ్ళందరినీ సపోర్ట్ చేస్తున్నారనేటువంటిది ప్రచారం చేసుకోవటానికి వీళ్ళకి అవకాశం దొరికింది, ఒక సాకు దొరికింది. కానీ వాస్తవం ఏంటి, బీజేపీ సర్కిల్స్లో నుంచి వస్తున్న వార్తలను బట్టి మేమెందుకు అసలు రషీద్ ఇంజనీర్ని సపోర్ట్ చేస్తాం? మా ఫిలాసఫీ దానికి వ్యతిరేకం. కాకపోతే మేము వాంటెడ్గా మాకు బలం ఉన్న చోటే పోటీ చేస్తాం, మిగతా చోట్ల ఇండిపెండెంట్లుగా పోటీ చేసేటి వాళ్ళు ఉన్నారు.
కొన్ని చోట్ల గట్టి పోటీ ఇస్తున్నారు ఇండిపెండెంట్లు. అట్లానే మీకు అపనీ పార్టీ అభ్యర్థులు ఉన్నారు, అట్లానే డిపిఏపి గులాం నబీ ఆజాద్ పార్టీ అభ్యర్థులు ఉన్నారు, కొన్ని చోట్ల పీపుల్స్ కాన్ఫరెన్స్ ఉన్నారు. వీళ్ళెవరన్నా పోటీ చేసి మేము పోటీలో లేకుండా అక్కడ వాళ్ళు నేషనల్ కాన్ఫరెన్స్ గట్టి పోటీ ఇస్తే వాళ్ళకి మద్దతు ఇస్తామేమో కానీ రషీద్ ఇంజనీర్ కను జమాయత్ ఇస్లామీ ఇండిపెండెంట్లకి మేము ఎందుకు మద్దతు ఇస్తామని బీజేపీ సర్కిల్స్ చెప్తా ఉన్నాయి. అది నమ్మటానికి నమ్మశక్యంగానే ఉంది నాకైతే. ఎందుకనంటే ఎక్కడ వాళ్ళు ఇంతవరకు రాజీ పడినట్టుగా ఎక్కడైనా ఉందా అనుకుందామండి. ఒకవేళ ఏమంటున్నారు ఇప్పుడు అట్లానే ఉంది పీడీపీ అట్లా చెప్పి చివరికి ఏం జరిగింది అని చెప్పి మాట్లాడారు పీడీపీ. కానీ పీడీపీ ఏం చేసింది ఇప్పుడు? పీడీపీ తర్వాత 2014 ఎన్నికల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పీడీపీ అతిపెద్ద పార్టీ, బీజేపీ కాదు. కానీ ఈసారి జరగబోయేది ఏంటో చాలామందికి తెలియని విషయం ఏంటంటే, అఫ్కోర్స్ అందరూ ప్రెడిక్ట్ చేస్తుంది ఏంటంటే ఈసారి అతిపెద్ద పార్టీగా బీజేపీ ఎమర్జ్ కాబోతుంది, ఇంకో పార్టీ లేదు, అసలు పీడీపీ లేదనుకోండి. ఈసారి చాలా తక్కువ వస్తే వాళ్ళకి. నేషనల్ కాన్ఫరెన్స్కి అంత సీన్ కనపట్టలేదు. వీళ్ళు ఎప్పుడైతే ఎంటర్ అయ్యారో వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇండిపెండెంట్లని, అపనీ పార్టీని, డిపిఏపిని ఎవరన్నా కొన్ని గెలిచేటట్టయితే అతిపెద్ద పార్టీగా ఎమర్జ్ అయినటువంటి బీజేపీ వాళ్ళ సహాయ సహకారాలతోటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు అనేది బీజేపీ వ్యూహం. నేను కూడా పొరపాటు పడ్డాను మొన్న వీడియోలో, ఒకవేళ వీళ్ళని పరోక్షంగా ఎంకరేజ్ చేస్తున్నారేమో అన్నట్టుగా నేను కూడా మాట్లాడాను. అది వాస్తవం కాదని చెప్పి నాకు తర్వాత జరిగిన పరిణామాలు నాకు అర్థమవుతా ఉంది. సో వాళ్ళ సర్కిల్స్లో కూడా చాలా క్లియర్గా చెప్తుంది ఏంటంటే మేము ఇటువంటి పరిస్థితుల్లో కూడా బీజేపీ రషీద్ ఇంజనీర్కి జమాయత్ ఇస్లామీ ఇండిపెండెంట్లకి సపోర్ట్ చేయం, ఎందుకంటే వాళ్ళు ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చే వాళ్ళకి మేము ఎందుకు సపోర్ట్ చేస్తాం? మేము ఇవాళ గట్టి పోటీ ఇచ్చే ఇండిపెండెంట్లు దాదాపు 30 మంది ఉన్నారని వాళ్ళు నమ్ముతున్నారు, వాళ్ళ మీద మేము ఆధారపడుతున్నాం. అట్లా ఏదైనా గెలిస్తే అప్ని పార్టీ, డిపిఏపి అటువంటి వాళ్ళు గెలిస్తే వాటి మీద ఆధారపడుతున్నాం తప్పితే వాళ్ళ మీద కాదు అనేది వాళ్ళు చెప్పేది. అసలు దీని మీద రెండు రకాల ఒపీనియన్లు ఉన్నాయి. 2015లో పీడీపీ తోటి అధికారాన్ని పాలు పంచుకోవటం వలన బీజేపీకి నష్టం జరిగిందా అంటే కాశ్మీర్ వరకు నష్టం జరగలేదండి. దేశంలో దాని మీద బ్యాడ్ ఇమేజ్ వచ్చింది కానీ, ఎందుకంటే పీడీపీ ఏమి ఉగ్రవాద పార్టీ అని చెప్పి చెప్పలేం కదా డైరెక్ట్గా. అది ఎప్పుడు ఎన్నికల ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఉగ్రవాద పార్టీ అని చెప్పలేం. ఉగ్రవాదం పీడీపీ వచ్చిన తర్వాత పెరిగిందని చెప్పలేం.
ఈ రెండు కూడా వాస్తవాలు కాదు. కాకపోతే పీడీపీకి కొంత సానుభూతి ఉంది, అటువంటి వాళ్ళతో ఎందుకు కలిసింది బీజేపీ అనేది అప్పుడున్న పరిస్థితులు, ప్రత్యేక పరిస్థితులు ఏంటంటే లేదంటే ప్రెసిడెంట్ పాలన పెట్టాలి, అదొక్కటే. ఎందుకంటే ఎన్సీకి పీడీపీకి పట్టలేదు, బీజేపీ మరి ముగ్గురులో ఎవరో ఇద్దరు కలవాలి ముగ్గురులో. సో ఆ పరిస్థితులు వచ్చినాయి. కానీ కాశ్మీర్ వరకు చూసుకుంటే రాజకీయ పండితులు చెప్పేది ఏంటంటే, ఎందుకంటే దీనికి ప్రధాన కారణం ఆ రోజు ఎలియన్స్కి రామ్ మాధవ్. రామ్ మాధవ్ మీద తర్వాత ఎలిగేషన్స్ వచ్చినాయి, అసలు ఆయన అలా చేయటం తప్పు అని చెప్పి ఆయన పక్కన పెట్టారని చెప్పి ఎలిగేషన్స్ వచ్చినాయి కదా. కానీ ఇవాళ ఏమంటున్నారంటే జమ్మూ కాశ్మీర్లో బీజేపీ విస్తృతంగా పెరగటానికి కారణమైంది 2015 ప్రభుత్వంలో. ఎందుకంటే అంతకుముందు ఎప్పుడు ప్రభుత్వం లేదు, బీజేపీ ప్రభుత్వంలోకి రావటం వల్ల బీజేపీ తన బేస్ని విస్తరించుకోగలిగింది జమ్మూ కాశ్మీర్లో. ఇవాళ ప్రధాన పార్టీగా ఎమర్జ్ అయిందంటే అది ఆ 2015 2018 మధ్య ప్రభుత్వంలో ఉండటమే కారణం అనేటువంటి వాదనకు కూడా బలం ఉంది. నేను దాన్ని దీన్ని ఇప్పుడు ఇది ఈ టాపిక్ ఇప్పుడు కాదు కానీ నేను చెప్పాను ఇప్పుడు జరుగుతున్నది అది. ఏదేమైనా ఒకటి మాత్రం వాస్తవం అండి, engineer rashid పార్టీ అయినా జమాయత్ ఇస్లామీ ఇండిపెండెంట్లైనా ఎక్కువ మంది గెలవటం మాత్రం ఆందోళనకర విషయం. జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నటువంటి ప్రజలు రికన్సైల్ అయిపోయారు. ఆర్టికల్ 370 లేదు, ఉగ్రవాదానికి ఎటువంటి పరిస్థితుల్లో మద్దతు లేదని చెప్పి ప్రజలు రికన్సైల్ అయిన టైంలో ఈ రెచ్చగొట్టే ధోరణిలో ఈ రెండు పార్టీలు ఎటువంటి పరిస్థితుల్లో ఎక్కువ సీట్లు గెలవకూడదనే కోరుకుందాం. బీజేపీ కూడా చాలా స్పష్టంగా వీటికి వ్యతిరేకంగా ఇంకా కొంచెం గట్టి స్టేట్మెంట్లు కూడా ఇవ్వాలని కూడా కోరుకుందాం. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.